Khammam divisional accounts officers association Khammam ఉమ్మడి జిల్లా రెండు వేల ఇరవై నాలుగు డైరీని పంచాయతీరాజ్ మినిస్టీరియల్ యూనియన్ ఆఫీసులో గెజిటెడ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు ఆవిష్కరించారు. ఉద్యోగులంతా ఐక్యంగా ఉండి సమస్యలను పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పుష్పరాజ్, రామకృష్ణ, నవీన్, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ రూల్స్ వాళ్ళది వేరే. వీటన్నిటి కారణం ఇదే టీజీఓస్ అసోసియేషన్లో అధ్యక్షురాలు వాళ్ళ ఎవరికి ప్రమోషన్, ఆమెకి ఏదో ప్రమోషన్ విషయంలో మీ రూల్స్ సవరించారు. పిఆర్సీలో ఏదో సమ్ జీవో ఏదో ఇష్యూ అయింది, అది మీ అందరికీ తెలియదు. ఆమె ప్రమోషన్ రావడం విషయంలోనే ఈ జీవో అడ్డం వచ్చింది. డైరెక్ట్ ఇండైరెక్ట్ ప్రమోట్ చేసిన జీవోని ముందుకు తీసుకొచ్చారు ఆ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించింది. పూర్తిగా నాకు తెలియదు, చాలా వరకు తెలుసు. అది మనకి ఇప్పుడు అది ముందుకు వస్తే పోవాలి.
నాయకత్వం, ఏలూరు నాయకత్వం, టీజీఓ నాయకత్వం, నాయకత్వం, ఏలూరు నాయకత్వం, ఏలూరు నాయకత్వం, టీజీఓ నాయకత్వం.